ఈ వీడియోలో దారిద్ర్య నివారణ నివృత్తికి అంటే ఎక్కువగా దరిద్రం అనుభవిస్తూ ఉంటారు. పాపం ఎంత సంపాదించినా కానీ ఆ కుటుంబంలో ఎక్కడా కూడా శుభం అనే మాట, శుభవార్త అనే మాట ఎక్కువగా కూడా వినపడదు. లేచిన కాడి నుంచి ఆ కుటుంబంలో ఏదో రకమైన ఇబ్బందులు కనబడుతూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే అది మనకి తెలియడం కోసమని, ఆ బాధ నివారణ కోసమని మన సుందరాకాండలో పదిహేనో సర్గ కనుక పారాయణ చేసినట్టయితే, అంటే ఆంజనేయ స్వామి వారి సీతా దర్శనం చేసిన ఘట్టం ఉంటుంది. అది ఉదయం పూట చక్కగా పారాయణ చేయడం, ఐదు అరటిపళ్ళు నివేదన పెట్టడం, ఈ విధంగా కనుక చేసుకున్నట్టయితే దారిద్ర్య నివృత్తి కోసం చక్కగా కూడా ఇబ్బంది అనేది దొరుకుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే చక్కగా వ్యాపారస్తులు కూడా వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందాలి అన్నా కూడా శుభ్రంగా కూడా ఈ పారాయణ ఘట్టం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందనే దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా సకల దుఃఖ నివార్తకి అంటే ఏదో ఒక దుఃఖం కుటుంబంలో తెలియకుండా ఏర్పడే అశాంతి, మా అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదండి, మా అమ్మాయి పెళ్ళి అవ్వలేదండి, మా వారికి ఉద్యోగం లేదండి, మా మా ఇంట్లో సంసార జీవనం సరిగ్గా లేదండి, లేదంటే రీసెంట్గా మా వాళ్ళు ఇదే అయ్యారండి, ఇదే మానసికమైన దుఃఖాలు ఎక్కువ, మానసిక దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దుఃఖాలు పోవాలి అంటే యుద్ధకాండలో నూట పదహారో సర్గ అని ఉంటుంది. ఆ నూట పదహారో సర్గ అంటే సీతాంజనేయ స్వామి వారి సంవాదం అని ఉంటుంది. అంటే ఆంజనేయ స్వామి వారు సీతాదేవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న విధానాన్ని ఉదయం పూట చక్కగా పారాయణ చేసుకుని ఐదు అరటిపళ్ళు కనుక నివేదన పెట్టినట్టయితే చాలా కూడా బాగుంటుంది. దీనివల్ల సర్వదుఃఖ నివృత్తి కోసం మంచి రెమెడీ అయితే ఉంటుందనే ఉద్దేశం మీద మీకు తెలియజేస్తున్నాను.